నమస్తే, కిరణ్ టీవీకి స్వాగతం. నేను దిలీప్. ఈ రోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా దిలీప్. బాగున్నా అమ్మా.
రీసెంట్గా ఒక వార్త అనేది బయటకు వచ్చింది. ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లో ఒక పండగ వాతావరణం లాగా అయితే నెలకొంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
రీసెంట్గా రామ్ చరణ్ మరియు ఉపాసన దంపతులు పిల్లలకి జన్మనిచ్చారు, ఆడపిల్ల మగపిల్ల.
ఉమ్,
సో పట్టలేని ఆనందం. ఎందుకంటే మనం ఒక 2 years నుంచి చూసుకుంటూ వస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు, తర్వాత నాగబాబు గారికి ఎమ్మెల్సీ పదవి వచ్చింది.
ఉమ్,
ఇంక ఇలా వాళ్ళ ఇంట్లో సందడే సందడి ఇంకా స్టార్ట్ అవుతూ వచ్చింది ఇప్పుడు తాజాగా. సరే, ఇప్పుడు ఈ పిల్లలు వీళ్ళకి పుట్టారు కదా, దీనివల్ల వీళ్ళకి ఇంకా అదృష్టం ఎలా ఉండబోతుంది మెగా ఫ్యామిలీకి?
ఉమ్.
చిరంజీవి స్టార్డమ్ ఇంకా పెరిగే ఛాన్స్లు ఉందా? రామ్ చరణ్ ఉపాసన వాళ్ళకి జీవితం ఎలా ఉండబోతున్నాం? వీళ్ళ నుంచి ఏమన్నా గేమ్ చేంజర్ లాంటిది ఏమన్నా జరిగే అద్భుతం లాంటిది ఏమన్నా మెగా ఫ్యామిలీ ఉందా? ఏంటంటారు?
మనము మొట్టమొదట క్లీంకార పుట్టినప్పుడు ఆ క్లీంకార అమ్మవారి యొక్క పేరుని మన ఉపాసన గారు వాళ్ళ తల్లిగారు, పిన్ని గారు, సంగీత గారు వీళ్ళంతా కూడా పెట్టడం, ప్రతాప్ రెడ్డి గారు. దాని గురించి అప్పుడు మనం వీడియో చెప్పాం. ఉపాసన నా శిష్యురాలు,
ఉపాసన.
అందువలన వాళ్ళు చట్నీస్ దగ్గర మన పారామెడికల్ కోర్సెస్ రన్ చేస్తుంది ఆమె. ఈ యొక్క అపోలో గ్రూప్ ఓకే పారామెడికల్ కోర్సెస్లో డిఎస్టి, డిబిటి ఈ కోర్సెస్ అన్నీ కూడా departmental of science and technology, department of science and technology, department of biotechnology, ఇలా ఇవన్నీ కూడా వీటిల్లో పారామెడికల్ కోర్సెస్ చెప్తున్నప్పుడు ఆమె ఒక మంచి అద్భుతమైనటువంటి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి ఉపాసన రెడ్డికి. అలాగే ప్రతాప్ రెడ్డి గారి యొక్క వంశాన్ని తీసుకొని వచ్చింది సంగీత గారు, వాళ్ళంతా కూడా నాకు పరిచయమే. సో ఒక లెగసీని మెయింటైన్ చేస్తూ ఆమె వాళ్ళ తాతగారిలాగే దాన ధర్మ గుణాలు బాగా ఎక్కువ తనకి. సద్గురు గారికి 300 కోట్లు రాసి ఇచ్చింది క్లీంకార పుట్టినప్పుడు, అపోలోలో ఉన్నప్పుడు క్లీంకార పుట్టినప్పుడు సద్గురు గారు పరామర్శించడానికి వస్తే స్పాట్లో 300 crores రాసి ఇచ్చింది.
అబ్బా అబ్బా.
అప్పుడు నేను అక్కడే ఉన్నాను. సో అలాగే మన సమంత పెళ్ళి ఇక్కడ మన శోభారాజు గారు వాళ్ళ అక్క కొడుకుతో రాజ్ నిడుమోరుతో వివాహం అవడం, వీళ్ళంతా కూడా సద్గురు భక్తులు. ఎవరు? తమన్నా భాటియా, ఉపాసన రెడ్డి, తర్వాత మన ఈ యొక్క సమంత, ఇలా చాలామంది. సో ఉదారత్వం ఎవరైనా 300 crores ఇస్తారా మరి? ఇచ్చేసింది మరి. అంటే ఎప్పటి నుంచో వాళ్ళు ప్రతాప్ రెడ్డి గారు వాళ్ళ పిల్లలు వాళ్ళు ఇవ్వాలనుకున్నారు, ఇచ్చారు. ఈమె అంటే స్పాంటానియస్గా అప్పటికప్పుడు ఇప్పిస్తుంది. అప్పుడే మనం చెప్పాం క్లీంకార పుట్టిన తర్వాత అదృష్టం బాగుంటుంది. మళ్ళీ ట్విన్స్ అనేది కంపల్సరీ పుడతారు, ఆ రోజే చెప్పాం మనం. ఎందువలన అంటే ఉపాసనానికి రాహుకేతువుల బలం చాలా ఎక్కువగా ఉంది.
ఉపాసన మేషరాశి అమ్మాయిలా కనబడుద్ది కానీ వృషభ రాశి, ఆ హైటు ఇది. రామ్ చరణ్ తులారాశి కాబట్టి, తులారాశి కాబట్టి ఆయనకి చక్కగా మనకి భాగ్యంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుడు, మనకి రాహుకేతువులు ఇద్దరు కూడా మనకి కుంభంలో సింహంలో ఉండడం, రాహు కుంభంలో ఉన్నాడు, కేతు సింహంలో ఉన్నాడు. కాబట్టి ట్విన్స్ అనేది చాలామంది అబ్జర్వ్ చేస్తే మనం ఆ యొక్క రాహుకేతువుల బలం ఉన్న వాళ్ళు అవుతారు. ఆ బలం వల్లే ఒక మెడికల్ ఫ్యామిలీ నుంచి తను వచ్చింది. ఇప్పుడు కొన్ని ఉపాసన రెడ్డి అంటే ఒక డాక్టర్ అవ్వాల్సిన అవసరం లేదు. కొన్ని వేల మంది డాక్టర్స్ని ఆమె వాళ్ళ హాస్పిటల్స్లో తయారు చేశారు, పోషిస్తున్నారు, సర్వీస్ చేస్తున్నారు. డబ్బులు తీసుకునే అయినా కూడా పర్వాలేదు. అంటే she knows the administration. కాబట్టి ఇక్కడ కూడా అలాగే టీచింగ్ లైన్లో ఉండి ఆమె డీన్స్ వీళ్ళంతా కూడా కోఆపరేట్ చేయకపోయినా, స్టూడెంట్స్ పాస్ కాకపోయినా, వాళ్ళ బోరబండలో బాల్ సింగ్ అని ఉంటాడు, వాళ్ళ అబ్బాయి ఒకసారి ఆ బాల్ సింగ్ వాళ్ళ కొడుకు నీ కావాలని వాళ్ళు ఫెయిల్ చేశారని చెప్పేసి బాల్ సింగ్ వాళ్ళు వెళితే డీన్ ఉండి కూడా లేడని చెప్పిస్తే అప్పుడు నన్ను తీసుకెళ్ళారు. అప్పుడు నేను I talk to ఉపాసన. వెంటనే ఆమె ఆ స్టూడెంట్ పేపర్లు తీపిచ్చింది అండ్ మళ్ళీ వెంటనే టెస్ట్ పెట్టించింది, పాస్ అయిపోయాడు వాడు. చట్నీస్ పంజాగుట్ట పక్కనే ఉంటుంది అది. సో ఈ విధంగా ఉపాసన రెడ్డి చాలా సహాయక గుణాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే రామ్ చరణ్ కూడా మంచి పేరుంది, పిసనారి కాదని, కొంచెం డబ్బులు బాగా ఖర్చు పెడతాడని. సో చిరంజీవి గారు కొంచెం జాగ్రత్త పరుడు డబ్బుల విషయంలో, ఆచితూచి చేస్తారని ఇది. పవన్ కళ్యాణ్ ఆయన మీద కొంచెం పవన్ కళ్యాణ్ కొంచెం ఎక్కువ ఖర్చు పెడతాడని అంటారు. రామ్ చరణ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు చెప్పే మాటలు వాళ్ళకి తెలుసు కదా. అలాగే రామ్ చరణ్ గారు కొంచెం ఇంకా ఎక్కువ అని. కానీ చిరంజీవి గారు కూడా మరి అనేకమైన డొనేషన్స్, అనేకమైనటువంటి ఇప్పుడు మొన్న సినిమా తీసిన ఆయన కారు కొని ఇవ్వలేదా అంటే అంత పెద్ద రేంజ్కి వచ్చిన తర్వాత అందరినీ సాటిస్ఫై చేయడం కొంచెం కష్టం అనమాట.
అవును.
అవి గుప్తదానాలు ఎక్కువ ఉంటాయి. చిరంజీవి గారు, సురేఖ గారు మరి వాళ్ళ అసిస్టెంట్ దగ్గర వాళ్ళకి పాప బాబు పుడితే వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళి బంగారం డైమండ్ గిఫ్ట్లు పట్టుకెళ్ళి ఇచ్చి వచ్చారు.
అవును.
చూసాం మనం. అంటే ఇక్కడ ఏంటంటే ప్రజలకి తెలియదు పాపం, పెద్ద పెద్ద ఫ్యామిలీస్లో ఇలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ లెగసీలు అనేటటువంటి దాన్ని పాటిస్తూ వస్తారు. ఇప్పుడు ఉపాసన రెడ్డి అందులో దిట్ట. అండ్ అడ్మినిస్ట్రేషన్ అండ్ ఎంటర్ప్రెనర్షిప్కి ఒక డెఫినేషన్గా ఒక శైలజ కిరణ్ అక్కని చెప్పచ్చు, ఒక ఉపాసన రెడ్డిని చెప్పచ్చు, ఒక నారా బ్రాహ్మణి చెప్పచ్చు, ఒక కవితక్కని చెప్పచ్చు, ఇలా ఒక షర్మిల, వైఎస్ షర్మిల, వీళ్ళంతా ఒక మనకి మహిళా శక్తికి ఒక పురంధరేశ్వరి, వీళ్ళందరూ కూడా ఒక మహిళా శక్తి ఎంటర్ప్రెనర్షిప్లో. అందులో వీళ్ళల్లో యంగ్స్టర్స్లో Upasana Reddy very fluent in Telugu. అసలు ఉపాసన రెడ్డి తెలుగు మాట్లాడితే అందరూ నవ్వుకునేవారు, భయపడతారు. కానీ అంత పర్ఫెక్ట్గా అంత చక్కగా మాట్లాడతారు తెలుగు. ఎందుకంటే fluent English, very fluent English. ఆమెకు అవసరం లేదు, వాళ్ళ తాత అలా పెంచాడు, ఆమె చదివిన స్కూల్స్, ఇన్స్టిట్యూషన్స్ అట్లాంటివి. తెలుగు మాట్లాడినప్పుడు మేము నవ్వుకుంటూ ఉంటాం, ఎందుకంటే మనకంటే బాగా మాట్లాడుతుంది. కాబట్టి మా ఉపాసనకి మరి మన రామ్ చరణ్ అందరికీ ఇష్టమైనటువంటి నటుడు, మెగాస్టార్ చిరంజీవి గారు అబ్బాయి. మరి చక్కగా కవల పిల్లలు పుట్టారు. ఈ పిల్లలు పుట్టిన తర్వాత అద్భుతంగా వీళ్ళకి కలిసి రాబోతుంది.
సో చెప్పండి.
అలాగే అలాగే ఆ పిల్లలు ఒకళ్ళు ఆడపిల్ల అవడం, ఒకళ్ళు మగపిల్లడు అవడం, ఇవన్నీ కూడా చిరంజీవి గారి ఇమేజ్ని, రామ్ చరణ్ ఇమేజ్ని, స్టార్డమ్ని ఇంకా పెంచుతాయి. అండ్ ఇప్పుడు నాగబాబు గారికి క్లింకర పుట్టిన తర్వాత నాగబాబు గారికి మంత్రి రాజ్యసభ ఎమ్మెల్సీ రావడం, ఆ తర్వాత అలా అదే అధికార యోగం, పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం అవడం, ఇలాంటివన్నీ జరిగినాయి.
ఎమ్మెల్సీ.
కాబట్టి మన చిరంజీవి గారికి కూడా మనకి చక్కటి ఎవరు సినిమా ఫీల్డ్లో కష్టజీవిగా చిరంజీవి గారు ఒకే పెద్ద పేరుంది. ఒకే రాత్రికి రాత్రి అయినటువంటి వాడు కాదు. ఏ ఆధారం లేకుండా స్వతంత్రంగా వచ్చి చిరంజీవి గారి జాతకం తులాలగ్నం, హస్త నక్షత్రం, కన్యారాశి, సింహంలో రవి, బుధ, శుక్ర, కుజ గ్రహాలు ఉన్నాయి. మరి ఈ యొక్క గురుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. చిరంజీవి గారికి ఏంటంటే కేంద్రంలో గురుడు ఉండడం వల్ల చక్కటి మేధావి. అందువలన ఆయన ఎవరిని కూడా గట్టిగా మృదువుగా మాట్లాడతారు. ఎప్పుడు కూడా కోపడినట్టు కానీ ఇవన్నీ కూడా ఏమి ఉండవు. సో సున్నిత స్వభావి. అందువలన ఏదైనా చెప్పినప్పుడు సున్నితంగా చెప్తూవడం, ఒక చక్కగా ఒక స్టేజ్కి వెళ్ళిపోయాడు ఆయన. అంత స్టేజ్ కంటే ఎవరు కష్టపడి డ్యాన్స్ షూటింగ్ ఉన్నప్పుడు కూడా లేనప్పుడు కూడా ప్రాక్టీస్ చేస్తూ ఆ రకంగా ఎదిగిపోయాడని అందరూ చెబుతారు. తోటి కొలీగ్స్, సినిమా యాక్టర్లు అంతా కూడా ఎప్పుడు డ్యాన్స్ అవసరమైనా ఆడ అవసరం లేకపోయినా అక్కడికి నెక్స్ట్ టైం వేస్ట్ చేయకుండా practice, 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 keep on practicing. అందువల్ల ఎన్టీ రామారావు హయాంలో ఉన్నప్పుడు, ఎన్టీఆర్ నాగేశ్వరరావు గారు హవా నడుస్తున్నప్పుడు సూపర్ స్టార్ కృష్ణ స్టార్డమ్ను, మాస్ హీరో స్టార్డమ్ను తెచ్చుకున్నారు. ఎన్టీ రామారావు మాస్ హీరో బిరుదు. మళ్ళీ దాన్ని ఆ లెగసీని లాక్కున్నాడు చిరంజీవి. ఆ తర్వాత మళ్ళీ ఇంకెవరు తెచ్చుకోలేకపోయారు. అది మళ్ళీ రామ్ చరణ్ ఆస్కార్ అవార్డులు తెచ్చుకోవడం ఆ పాటలో RRRలో ఈ రకంగా ఉంది. కాబట్టి ఈ పిల్లలు చిరంజీవి గారికి ఈ లాభంలో ఉన్నటువంటి రవి బుధ కుజ శుక్ర గ్రహాల వల్ల ఏనాడో చెప్పాం మనం, కౌలు పిల్లలు పుడతారు మన వాళ్ళని. అలాగే ఉపాసనకి జాతకంలో రాహుకేతువులు బాగున్నారు కాబట్టి కౌలు పిల్లలు, ఇదంతా కూడా అందరికీ తెలుసు.
అండ్ ఇవేదో స్కానింగ్లు తీసో గెనింగ్లు తీసో అవసరం లేదనమాట. ముందే ఆ తెలుగు ప్రజలందరికీ కూడా తెలుసు అనమాట. అందుకని ఎంతోమంది పండితులు చెప్పుకుంటూ వచ్చారు పుడతారు పుడతారని. కాబట్టి తిరుగులేదనమాట వాళ్ళకి. మరి బ్రహ్మాండంగా వాళ్ళు కూడా అందులో ఆ అబ్బాయి మళ్ళీ రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది, అలాగే సినిమా ఫీల్డ్లోకి రావడం జరుగుతుంది. ఎవరో చిన్న పిల్లోడు, పుట్టిన పిల్లోడే. అందువలన అంటే అది లెగసీ కాబట్టి తాత పోలిక వస్తుందన్నమాట. కాబట్టి చిరంజీవి గారిలాగా ఆ అబ్బాయి పుట్టినటువంటి ట్విన్స్లో ఆ అబ్బాయి బ్రహ్మాండంగా తాత పరువుని నిలబెడతాడు. అండ్ వీళ్ళు కూడా క్లీంకార కూడా మా క్లీంకార బ్రహ్మాండంగా తయారవుతుంది అనమాట. సో డాక్టర్ అవుతుంది. ఈవెన్ ఇప్పుడు పుట్టినటువంటి ఆ చిన్నపిల్ల కూడా డాక్టర్ అవుతుంది. వాళ్ళ మనవడు చిరంజీవి గారు ఇప్పుడు పుట్టినటువంటి అబ్బాయి సినిమా హీరోగా అయ్యి, సినిమా హీరో తర్వాత మళ్ళీ అతను రాజకీయాల్లోకి వచ్చి వాళ్ళ తాతలాగా అండ్ సీఎం అవడం ఖాయం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ కోరికలను తీరుస్తుంది. అలా అంటే సీఎం అవ్వాలని మన చిరంజీవి గారికి ఎంతో కోరిక. మరి కాపులు పార్టీ పెట్టేదాకా పెట్టండి పెట్టండి పెట్టండి, ఎప్పుడు పెడతారండి ఎప్పుడు పెడతారండి ఎప్పుడు పెడతారండి అని రెచ్చగొట్టారు. పెట్టిన తర్వాత ఎవరు పెట్టమన్నారు ఇవన్నీ అని చెప్పేసి ఓట్లు వేయకుండా కాపులు పరువు తీస్తారు అది ఇది అని పిచ్చివాగుళ్ళు వాగారు. కాబట్టి వాగి ఏం చేశారు, మిర్యాల వెంకట్రావు గారి టైంలో అప్పుడు, తర్వాత మీ యొక్క మనకి ఎంహెచ్ హనుమంతరావు గారిని ఉండేవారు, రాశి సిమెంట్ ఎండి గారు, సో మేనేజింగ్ డైరెక్టర్. వీళ్ళంతా కూడా కాపు సంఘం కోసం కొత్తపల్లి సుబ్బారాయుడు గారు. అప్పుడు నేను చిరంజీవి గారితో ఈ యొక్క కాపు సంఘాలు తిరుగుతున్నప్పుడు నేను తిరిగాను. సో పెట్టమన్న వాళ్ళు వాళ్ళే, పెట్టిన తర్వాత ఓట్లు వేయకుండా ఎవడు పెట్టమన్నారు, కాపుల పరువు తీస్తారంటారు. ఆ రకంగా అన్నారు. కాబట్టి అట్లీస్ట్ డిప్యూటీ సీఎంగా చిరంజీవి గారు రావడం, గెలవడం, తర్వాత రాజ్యాధికారం కాపులకు రావాలి, రాజ్యాధికారం కాపులకు రావాలి అని అనేవారు. ఎలాగో మొత్తం మీద డిప్యూటీ సీఎం అవడం, కొంత ఊరట ఈ పిల్లోడు పూర్తి చేస్తాడు ఇప్పుడు సీఎం అయ్యి. ఇది కాబట్టి మన అపశకునాలు చెప్పే పండితులు కూడా ఉంటారనమాట.
అవును అవును.
మళ్ళీ అపశకునాలు పంతులతో మనకు సంబంధం లేదు, మనం చెప్పేది ఇది నాయన.
ఓకే ఓకే, ధన్యవాదాలండి.
కాబట్టి వండర్ఫుల్గా ఉంటుంది. ధన్యవాదాలు.
చూసారు కదా, మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. చూస్తూనే ఉండండి our channel.